ఇండియాలో ఎక్కడ ట్రావెల్ చేయాలనేది ఇంకా ప్లాన్ చేసుకోలేదు. ఎందుకంటే అక్కడ ఎండ ఉంటుంది కాబట్టి తను క్లైమేట్కి అడ్జస్ట్ అయిద్దా లేదనేది నేను చెక్ చేసుకోవాలి. అండ్ మోస్ట్లీ బాపట్ల బీచ్ అయితే కంపల్సరీగా విజిట్ చేస్తాము, ఎందుకంటే అది నా ఫేవరెట్ ప్లేస్. మన గుంటూరు సిటీలో రోమింగ్, అది మాత్రమే ప్లాన్, అంతకు మించి ఏం ప్లాన్ లేదు. షాపింగ్ అయితే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకేం పెండింగ్ లేదు. పిల్లల కోసం స్వెటర్స్ అండ్ డ్రెస్సులు కొన్ని కొన్నాము. పిల్లలకి ఇష్టమైన చాక్లెట్లు, అందులో సగం నేనే తింటాను ఆ చాక్లెట్లన్నీ. నూడిల్స్ తనకి, ఎందుకంటే మన ఫుడ్ ఐటమ్స్ అలవాటు లేదు కాబట్టి. ఎందుకు అలవాటు లేదు అనుకుంటారు, నేను కూడా చైనాలో ఇక్కడ మన ఫుడ్ ఏం తినను, రెగ్యులర్గా చైనీస్ ఫుడ్డే తింటుంటాను. తనకి అలవాటు ఉండదు కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం టైం పట్టిద్ది మన ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేసి అలవాటు చేసుకోవడానికి. ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం, సేఫ్టీ కోసం ముందుగా నూడిల్స్ తీసుకున్నాము. వెజిటేబుల్స్ కానీ ఏదైనా వండుకొని తినాలంటే దానికోసం అనేసి కొన్ని కెచప్లు, సాస్లు, కొన్ని ఆయిల్స్, చైనీస్ పీపుల్ వంట చేసుకునే కొన్ని ఆయిల్స్ తీసుకున్నాము. సో చూద్దాము ఈ ట్రిప్ ఎలా జరిగిద్ది అనేది. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.